హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Momo Home. ఈరోజు వీడియో వచ్చేసి ఈ సమ్మర్లో వేడికి అందరికీ ఎక్కువగా లిక్విడ్స్ తాగాలని, చల్లచల్లగా తినాలని ఉంటుంది కదా, అందుకని సమ్మర్లో మనందరికీ అవైలబుల్గా దొరికే మ్యాంగోస్తో జ్యూస్ని చేస్తున్నాను. సీజన్ ఫ్రూట్ అయినా ఈ మ్యాంగోని మిస్ అవ్వకుండా దీంతో చల్ల చల్లగా అండ్ హెల్దీగా డిఫరెంట్ స్టైల్లో చేసి చూపిస్తున్నాను. చాలామంది సగ్గుబియ్యంతో సేమియా పూస్తోని చేస్తుంటారు, కానీ నేను హెల్దీగా చియా సీడ్స్తో చేస్తున్నాను. సో ఈ వీడియోని ఎండ్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. ఈ మ్యాంగో జ్యూస్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఫస్ట్ ఒక బౌల్లో 3 టీ స్పూన్స్ చియా సీడ్స్ వేసుకోవాలి. చియా సీడ్స్ నానడానికి కొద్దిగా వాటర్ వేసి ఒకసారి మిక్స్ చేసుకొని దీనిపైన ఒక ప్లేట్ మూత పెట్టి 15 to 20 minutes soak చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని అందులో హాఫ్ లీటర్ పాలు వేసుకొని మరిగించుకోవాలి. పాలు మరిగిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. దీన్ని వేసుకోవడం వల్ల మ్యాంగో జ్యూస్కి మంచి ఫ్లేవర్ వస్తుంది. తర్వాత పాలని స్టవ్ నుండి దింపేసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు జ్యూస్ చేసుకోవడం కోసం మ్యాంగోస్ కావాలి కదా, సో నేను ఇక్కడ మంచి స్వీట్ ఉన్న రసాల పండుని తీసుకున్నాను. దీన్ని మొత్తం ఇలా పీల్ చేసి ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు స్వీట్ కోసం నేను ఇందులో హాఫ్ కప్ బెల్లాన్ని యాడ్ చేస్తున్నాను. ఈ బెల్లం ప్లేస్లో షుగర్ కూడా వేసుకోవచ్చు, కానీ హెల్దీగా చేస్తున్నాను కాబట్టి నేను షుగర్ని వాడడం లేదు. ఈ మ్యాంగో బెల్లాన్ని కలిపి మంచిగా ప్యూరీలా చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న ఈ మ్యాంగో ప్యూరీని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక బౌల్లో చల్లార్చుకున్న పాలను వేసుకోవాలి. అందులోనే మనం స్టార్టింగ్లో సోక్ చేసి రెడీగా పెట్టుకున్న చియా సీడ్స్ కూడా వేసుకొని దాంతోపాటు గ్రైండ్ చేసి పెట్టుకున్న మ్యాంగో బెల్లం ప్యూరీని కూడా వేసుకోవాలి. ఇవి రెండు వేసేసుకున్నాక ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు నానబెట్టుకున్న 10-15 బాదం పిక్కల్ని ఇలా సన్నగా కట్ చేసి వేసుకుని దాంతోపాటు ఒక కప్పు కట్ చేసుకున్న మ్యాంగో పీసెస్ కూడా వేసుకోవాలి. ఇవి వేసుకోవడం వల్ల మనం జ్యూస్ తాగుతున్నప్పుడు మధ్య మధ్యలో స్వీట్గా ఇంకొంచెం బాగుంటుందన్నమాట. దీన్ని ఒకసారి బాగా కలుపుకొని పైన ఒక ప్లేట్ మూత పెట్టి ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒక గంట తర్వాత ఫ్రిడ్జ్ నుంచి బయటకు తీసి ఇలా కూల్ అయిన ఈ మ్యాంగో జ్యూస్ని సర్వ్ చేసుకొని తాగితే చాలా బాగుంటుంది. సో చూసారు కదా, బయట షుగర్తో చేసే మ్యాంగో జ్యూసెస్ కన్నా ఇంట్లో మనం హెల్తీగా చేసుకున్న ఈ మ్యాంగో జ్యూస్ చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం Momo home cooking ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.